హాయ్, హలో, నమస్తే. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి కానీ ఇప్పటికే ఎనిమిది నెలలు పూర్తయింది. ఈ ఎనిమిది నెలల్లో ఇండియా వైడ్గా పదిహేను వందల సినిమాలకు పైగానే రిలీజ్ అయ్యాయి. టాలీవుడ్ నుండి రెండు వందల పది సినిమాల దాకా రిలీజ్ అవ్వగా వాటిలో అరవై ఆరు దాకా డబ్బింగ్ మూవీస్ ఉన్నాయి. మరి ఈ మూవీస్లో బాక్స్ ఆఫీస్ దగ్గర హైయెస్ట్ గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకున్న మూవీస్ ఏంటి, అలాగే ఇండస్ట్రీ హిట్గా నిలిచిన మూవీస్ ఏంటో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన బ్లాక్ బస్టర్ మూవీ చావా. ఈ మూవీ ఎనిమిది వందల పది కోట్ల గ్రాస్ సాధించి టాప్ ప్లేస్ లో ఉండగా, అలాగే బాలీవుడ్ యంగ్ హీరో అర్హన్ పాండే నటించిన సయ్యారా ఐదు వందల ఎనభై కోట్ల గ్రాస్ సాధించి డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకొని టూలోను, కోలీవుడ్ సూపర్ స్టార్ రజనీకాంత్, కింగ్ నాగార్జున నటించిన కూలీ ఇరవై రోజుల్లోనే ఐదు వందల కోట్ల గ్రాస్ సాధించి టాప్ త్రీలోను, అలాగే బాలీవుడ్ అగ్ర హీరో హృతిక్ రోషన్, యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన వార్ టూ రోజుల్లోనే మూడు వందల యాభై ఐదు కోట్ల గ్రాస్ సాధించి ఫోర్ లోను, ఇక కన్నడ యానిమేషనల్ మూవీ మహా అవతార్ నరసింహ మూడు వందల పది కోట్ల గ్రాస్ సాధించి డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకొని టాప్ ఫైవ్ లోను, ఇక టాలీవుడ్ సీనియర్ హీరో విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం మూడు వందల ఎనిమిది కోట్ల గ్రాస్ సాధించి టాలీవుడ్ ఇండస్ట్రీ హిట్గా నిలిచి టాప్ సిక్స్ లోను, అలాగే బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన హౌస్ఫుల్ ఫైవ్ మూడు వందల కోట్ల గ్రాస్ సాధించి క్లీన్ హిట్ గా నిలిచి టాప్ సెవెన్ లోను, అలాగే మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన ఎల్ టూ ఎంపురాన్ రెండు వందల డెబ్బై కోట్ల గ్రాస్ సాధించి మాలీవుడ్ ఇండస్ట్రీ హిట్గా నిలిచి టాప్ ఎయిట్ లోను, అలాగే బాలీవుడ్ అగ్ర హీరో అమీర్ ఖాన్ నటించిన సితారే జెనిఫర్ రెండు వందల అరవై కోట్ల గ్రాస్ సాధించి డబుల్ బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకొని టాప్ నైన్ లోను, ఇక కోలీవుడ్ అగ్ర హీరో అజిత్ కుమార్ నటించిన గుడ్ బ్యాడ్ అగ్లీ రెండు వందల యాభై కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకొని టాప్ టెన్ లోను, అలాగే బాలీవుడ్ హీరో అజయ్ దేవగన్ నటించిన రైడ్ టూ రెండు వందల నలభై రెండు కోట్ల గ్రాస్ సాధించి బస్టర్ విజయాన్ని అందుకొని టాప్ లెవెన్ లోను, అలాగే మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన తొండరం రెండు వందల ముప్పై ఐదు కోట్ల గ్రాస్ సాధించి డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా నిలిచి టాప్ టెన్ లోను, బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్ నటించిన సికందర్ రెండు వందల ఐదు కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్ గా మిగిలి టాప్ థర్టీన్ లోను, ఇక గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ రెండు వందల కోట్ల గ్రాస్ సాధించి డిజాస్టర్ గా మిగిలి టాప్ ఫోర్టీన్ లోను, ఇక నటసింహం నందమూరి బాలకృష్ణ నటించిన డాకు మహారాజా నూట ఎనభై కోట్ల గ్రాస్ సాధించి క్లీన్ హిట్ గా నిలిచి టాప్ ఫిఫ్టీన్ లోను, ఇక బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన స్పై స్పోర్ట్స్ నూట అరవై ఎనిమిది కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్ గా మిగిలి టాప్ సిక్స్టీన్ లోను, కోలీవుడ్ యంగ్ హీరో ప్రదీప్ రంగనాథ్ నటించిన డ్రాగన్ నూట యాభై రెండు కోట్ల గ్రాస్ సాధించి డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయం అందుకొని టాప్ సెవెంటీన్ లోను, బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన కేసరి చాప్టర్ టూ నూట నలభై నాలుగు కోట్ల గ్రాస్ సాధించి అబోవ్ యావరేజ్ లో నిలిచి టాప్ ఎయిటీన్ లోను, కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన విడాముయర్చి నూట నలభై కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్ గా మిగిలి టాప్ నైన్టీన్ లోను, అలాగే కోలీవుడ్ హీరో ధనుష్, కింగ్ నాగార్జున నటించిన కుబేరా ముప్పై కోట్ల గ్రాస్ సాధించి క్లీన్ హిట్ గా నిలిచి ట్వంటీలోను.
అలాగే నేచురల్ స్టార్ నాని నటించిన హిట్ త్రీ నూట పంతొమ్మిది కోట్ల గ్రాస్ సాధించి సూపర్ హిట్ గా నిలిచి టాప్ ట్వంటీ వన్ లోను, అలాగే కన్నడ మూవీ సుబ్రం సో పద్దెనిమిది కోట్ల గ్రాస్ సాధించి డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచి టాప్ ట్వంటీ టూ లోను, ఇక బాలీవుడ్ హీరో సన్నీ డియోల్ నటించిన జాట్ పద్దెనిమిది కోట్ల గ్రాస్ సాధించి సూపర్ హిట్ గా నిలిచి టాప్ ట్వంటీ త్రీలోను, అలాగే యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య నటించిన తండేల్ నూట పదిహేను కోట్ల గ్రాస్ సాధించి టాప్ ట్వంటీ ఫోర్ లోను, ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు నూట పది కోట్ల గ్రాస్ సాధించి డిజాస్టర్ గా మిగిలి ట్వంటీ ఫైవ్ లోను, అలాగే కోలీవుడ్ హీరో సూర్య నటించిన రెట్రో నూట పది కోట్ల గ్రాస్ సాధించి డిజాస్టర్ గా మిగిలి ట్వంటీ సిక్స్ లోను, ఇక విశ్వనటుడు కమల్ హాసన్ నటించిన థగ్ లైఫ్ ఏడు కోట్ల గ్రాస్ సాధించి డిజాస్టర్ గా మిగిలి టాప్ ట్వంటీ సెవెన్ లోను, టాలీవుడ్ యంగ్ హీరో విజయ్ దేవరకొండ నటించిన కింగ్డమ్ తొంభై కోట్ల గ్రాస్ సాధించి యావరేజ్ గా నిలిచి టాప్ ట్వంటీ ఎయిట్ లోను, అలాగే బాలీవుడ్ హీరో రాజ్ కుమార్ రావు నటించిన భూల్ చుక్ మాఫ్ ఎనభై తొమ్మిది కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచి టాప్ ట్వంటీ నైన్ లోను, అలాగే మలయాళ మూవీ టూరిస్ట్ ఫ్యామిలీ ఎనభై ఎనిమిది కోట్ల గ్రాస్ సాధించి డబుల్ బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచి టాప్ థర్టీలోను, అలాగే టాలీవుడ్ మూవీ మ్యాడ్ స్క్వేర్ ఎనభై కోట్ల గ్రాస్ సాధించి డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచి థర్టీ వన్ లోను, అలాగే కోలీవుడ్ హీరో విజయ్ సేతుపతి నటించిన తలైవా తలైవి ఎనభై కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచి టాప్ థర్టీ టూ లోను, అలాగే మలయాళ మూవీ లోకం చాప్టర్ వన్ నాలుగు రోజుల్లోనే డెబ్బై ఎనిమిది కోట్ల గ్రాస్ సాధించి థర్టీ త్రీలోను, అలాగే బాలీవుడ్ మూవీ మెట్రో ఇన్ డినో కోట్ల గ్రాస్ సాధించి క్లీన్ హిట్ గా నిలిచి టాప్ థర్టీ ఫోర్ లోను, అలాగే మలయాళ మూవీ జింకానా డెబ్బై కోట్ల గ్రాస్ సాధించి సూపర్ హిట్ గా నిలిచి టాప్ థర్టీ ఫైవ్ లోను, బాలీవుడ్ సీనియర్ హీరో అజయ్ దేవగన్ నటించిన సన్ ఆఫ్ సర్దార్ టూ అరవై ఎనిమిది కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్ గా మిగిలి టాప్ థర్టీ సిక్స్ లోను, ఇక కోలీవుడ్ హీరో చియాన్ విక్రమ్ నటించిన వీరధీర శూర అరవై ఏడు కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్ గా మిగిలి టాప్ థర్టీ సెవెన్ లోను, అలాగే టాలీవుడ్ మూవీ కోర్టు అరవై కోట్ల గ్రాస్ సాధించి డబుల్ బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచి టాప్ థర్టీ ఎయిట్ లోను, కోలీవుడ్ హీరో విశాల్ నటించిన మదగజ రాజా ఏడు కోట్ల గ్రాస్ సాధించి సూపర్ హిట్ గా నిలిచి టాప్ థర్టీ నైన్ లోను, అలాగే మలయాళ మూవీ రేఖా చిత్రం యాభై ఆరు కోట్ల గ్రాస్ సాధించి డబుల్ బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచి టాప్ ఫార్టీలోను, బాలీవుడ్ హీరో షాహిద్ కపూర్ నటించిన దేవా యాభై ఆరు కోట్ల గ్రాస్ సాధించి డిజాస్టర్ గా మిగిలి టాప్ ఫార్టీ వన్ లోను, అలాగే బాలీవుడ్ హీరోయిన్ కాజోల్ నటించిన మా యాభై ఐదు కోట్ల గ్రాస్ సాధించి హిట్ గా నిలిచి టాప్ ఫార్టీ టూ లోను, బాలీవుడ్ హీరో సిద్ధార్థ మల్హోత్రా నటించిన పరమసుందరి నాలుగు రోజుల్లోని యాభై నాలుగు కోట్ల గ్రాస్ సాధించి టాప్ ఫార్టీ త్రీలోను, అలాగే మలయాళ మూవీ ఆఫీసర్ ఆన్ డ్యూటీ మూడు కోట్ల గ్రాస్ సాధించి double triple blockbuster hit అందుకొని టాప్ ఫార్టీ ఫోర్ లోను, అలాగే బాలీవుడ్ హీరో జాన్ అబ్రహాం నటించిన the diplomatic యాభై కోట్ల గ్రాస్ సాధించి డిజాస్టర్ గా మిగిలి టాప్ ఫార్టీ ఫైవ్ లోను, అలాగే బాలీవుడ్ మూవీ సనం తేరి కసం రీ రిలీజ్ లో నలభై ఎనిమిది కోట్ల గ్రాస్ సాధించి రికార్డు సృష్టించి టాప్ ఫార్టీ సిక్స్ లోను, ఇక టాలీవుడ్ హీరో మంచు విష్ణు నటించిన కన్నప్ప ఐదు కోట్ల గ్రాస్ సాధించి డిజాస్టర్ గా మిగిలి టాప్ ఫార్టీ సెవెన్ లోను.
తమిళ కమెడియన్ సూరి నటించిన మమన్ ముప్పై ఒక్క కోట్ల గ్రాస్ సాధించి సూపర్ హిట్గా నిలిచి ఫార్టీ ఎయిట్లోను, అలాగే టాలీవుడ్ యంగ్ హీరో శ్రీ విష్ణు నటించిన సింగిల్ కోట్ల గ్రాస్ సాధించి సూపర్ హిట్గా నిలిచి ఫార్టీ నైన్లోను, అలాగే పంజాబీ మూవీ సౌకన్ సౌకన్య టూ ముప్పై ఐదు కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచి టాప్ ఫిఫ్టీన్లోనూ ఉన్నాయి. ఇవ్వండి ఇప్పటి వరకు రిలీజ్ అయిన మూవీస్లో టాప్ హైయెస్ట్ కలెక్షన్ సాధించిన మూవీస్. మరి ఇక ముందు రిలీజ్ కాబోయే మూవీస్ మరి ఏ ప్లేస్లో ఉంటాయో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.